వనపర్తి జిల్లా విద్యార్థులు ఉన్నత లక్ష్యాలు పెట్టుకొని అంకితభావంతో చదవాలని జిల్లా కలెక్టర్ ఆదర్శి సురభి అన్నారు. బుధవారం ఉదయం చిట్యాల వద్ద ఉన్న పీజీ కళాశాలలో నిర్వహిస్తున్న జేఎన్టీయూ అనుబంధ ఇంజనీరింగ్ కళాశాలను, మర్రికుంటలో కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయాన్ని సందర్శించారు. ఇంజనీరింగ్ కళాశాల తరగతుల గదులు, లైబ్రరీ, ఇతర సౌకర్యాలు పరిశీలించారు. ఇంజనీరింగ్ కళాశాల తరగతి గదుల నిర్మాణ పనులు, వసతి గృహ టెండర్ ఆగిపోవడానికి గల కారణాలను కళాశాల ప్రిన్సిపాల్ను అడిగి తెలుసుకున్నారు. పూర్తి వివరాలతో నివేదిక ఇవ్వాలని, జిల్లా యంత్రాంగం తరఫున అన్ని సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు.
మనం మనం సార్ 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 మీరు వాళ్ళ ఎవరు స్టాఫ్ లేకుండా కూడా మనం
మీరు ఏమి మీరు ఇప్పుడు ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చారండి అందరికి ట్రైనింగ్? ఇక్కడ హాస్టల్లో అందరూ హాస్టల్లోనే ఉంటారా?
అందరూ వస్తారు, నేను చేస్తాను సార్.
ఫుడ్ ఎట్లా ఉందండి?
ఎవరైనా టెండర్నెస్ బాగాలేకపోయినా రిటర్న్ తెప్పించుకొని వాళ్ళ మీద కంప్లైంట్ చేస్తారు.
ఎవరు చెక్ చేస్తున్నారు ఇవి వచ్చేటప్పుడు?
వీళ్ళు ఉంటారు sir, accountant,
మేము mess incharge teacher, food committee.
S O.
ఇంకా అవి చూపించమా packet one sixty nine. So మీరు టూ నెంబర్స్ ఫైండ్ అవుట్ చేయాలి. ఏవైతే కన్సెక్యూటివ్ ఉండాలంటే ఒకటి తర్వాత ఒకటి ఉండాలి, వాటి సమ్ వన్ సిక్స్టీ నైన్ ఉండాలి. వాటి సమ్ అంటే వాటిని యాడ్ చేస్తే వన్ సిక్స్టీ నైన్ రావాలి. ఎక్స్ ఎంత?
ఫుడ్ బాగుందా లేదా కూడా ఖచ్చితంగా తినమని చెప్తాం.
ఇక్కడ ఏమన్నా రిమార్క్స్
ఎవరు పిల్లలా?
పిల్ల లేదు సార్, డ్యూటీ
ఉంటే కుక్స్ అండ్ స్టాఫ్ మేము సార్.
డ్యూటీలో ఉంటారు కదా సార్ ప్రొబేషన్.
ఏమన్నా వాళ్ళు సరిగ్గా ఏదైనా చేయకపోతే రిమార్క్స్ నెక్స్ట్ డేకి అది రెక్టిఫై చేసుకుంటారు ఎవ్రీడే.
పిల్లలు పిల్లలు
పిల్లలతోటి కూడా చెక్ చేయించాను.
పిల్లలు కూడా చేస్తారు సార్.
పిల్లలతో కూడా ఫీడ్బ్యాక్ తీసుకోమని.